Hi guys, welcome back to my channel VR vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉడకబెట్టిన ఎగ్స్తో eggfry ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్లీ పొయ్యి పైన పాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగాక ఇందులోకి ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఇందులోనే కొన్ని కరివేపాకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ రెండు బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఇలా ఆనియన్స్ అన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేస్తే మనకి తినడానికి కూడా ఇష్టంగా తినొచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలండి. సో ఈ విధంగా వేసుకున్నాక ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి ఒకసారి. సో ఇవన్నీ కలిసిపోయాక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో 2 మినిట్స్ తర్వాత ఇందులోకి మనము ముందే ఉడికించి పెట్టుకున్న ఒక 4 ఎగ్స్ని ఇలా ఎల్లో లేకుండా వైట్ మాత్రమే కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ ముందు మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఎగ్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎల్లోని 2 2 పీసెస్గా కట్ చేసుకొని గరిటెతో కలబెట్టకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా షేక్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి పొడవుగా చీల్చుకున్న ఒక 3 మిర్చీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మధ్యలో ఇలా కొన్ని కొత్తిమీర ఆకుల్ని వేసుకొని చేపల కర్రీని మనం ఎలా షేక్ చేస్తామో అలానే షేక్ చేసుకోవాలండి. గరిటెతో కలిపితే చిదిరిపోతుందంతా. సో షేక్ చేసుకొని ఇలా 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని సర్వ్ చేసుకుంటే మన tasty tasty egg boiled masala curry ready అయిపోయినట్టే అండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ కూడా. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.